హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు Bigg Boss day 21 review చూద్దాము. ఎవ్రీ సండే లాగానే ఈ సండే కూడా నాగార్జున గారి ఎంట్రీ, డ్రెస్ చాలా అదిరిపోయాయి. అండ్ హౌస్ మేట్స్ని మీట్ అవుదామని నాగార్జున గారు చెప్పగానే అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసి, ఇది దసరా ఎపిసోడ్ కాబట్టి నేను ఈరోజు కొంచెం కూల్గానే ఉంటానని చెప్పి చెప్పారు నాగార్జున గారు. సో ఆ తర్వాత హౌస్ మేట్స్ అందరికీ ఒక గేమ్ పెట్టడం జరిగింది. హీరో హీరోయిన్ ఫోటో చూపించి దానికి వాళ్ళు ఫస్ట్ ఏ మూవీ తీశారు అన్న క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. దాన్ని గెస్ చేయమని చెప్పి నాగార్జున గారు చెప్పారు. సో ఈ గేమ్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా ఆడారు. ఆ తర్వాత ప్రతి సండే ఒక గెస్ట్ కానీ లేకపోతే ఏదైనా మూవీ ప్రమోషన్ ఉంటుంది. ఈ సండే కూడా ఈ ఎపిసోడ్లో కూడా సిద్ధు జొన్నలగడ్డ రావడం జరిగింది. అండ్ సిద్ధు జొన్నలగడ్డ అప్కమింగ్ మూవీ ఏదైతే రిలీజ్కి ఉందో దాని గురించి ప్రమోట్ చేసుకోవడానికి బిగ్ బాస్ హౌస్కి రావడం జరిగింది. అండ్ హౌస్ మేట్స్ అందరితో కూడా మాట్లాడి ఆయన అండ్ రాశి ఖన్నా అందరూ కూడా ఆల్ the best చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అలాగే ఆడియన్స్ కోసం కొన్ని సాంగ్స్ అయితే పర్ఫామ్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత నాగార్జున గారు ఆడియన్స్ హౌస్ మేట్స్ కోసం కొన్ని క్వశ్చన్స్ రెడీ చేశారు. సో అవి అడుగుతాను అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరెవరు గేమ్ ఎలా ఆడుతున్నారు, ఎలా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అని ఆడియన్స్ దగ్గర నుంచి సలహా వచ్చింది. సో అలా మీరు చేంజ్ అయితే బాగుంటుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది నాగార్జున గారు. సో హౌస్ మేట్స్ అంతా కూడా అలాగే చేస్తాము, ఓకే అని చెప్పి చెప్పారు. సో ఈరోజు ఎపిసోడ్ అంతా కూడా సాఫీగా సాగిందని చెప్పుకోవాలి. కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్, కొన్ని సాంగ్స్ పర్ఫార్మెన్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో నాగార్జున గారు ఎలిమినేషన్ ఉంటుందని చెప్తారు. సో ప్రతి వారం కూడా ఎలిమినేషన్ ఉంటుంది. అండ్ ఈ వారం వచ్చి ప్రియా ఎలిమినేట్ అయ్యారు. ప్రియా ఎలిమినేట్ అవ్వడంతో వాళ్ళకి ఎవరైతే క్లోజ్గా ఉన్నారో హౌస్ మేట్స్ వాళ్ళంతా కూడా చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. సో ప్రియా ఎలిమినేట్ అవ్వడం జరిగింది ఈ వీక్. ఈ వీక్ ఎపిసోడ్ అంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. దసరా సెలబ్రేషన్స్ కాబట్టి అందరూ సాంప్రదాయమైన దుస్తుల్లో కనిపించారు. ట్రెడిషనల్ లుక్లో చాలా బాగున్నారు. ప్రతి ఒక్కరు కూడా డ్యాన్స్ అలాగే మాటలతో మెస్మరైజ్ చేయడానికి ట్రై చేశారు. కంటెస్టెంట్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఆడారు. ఆ తర్వాత క్యాప్టెన్సీ టాస్క్, క్యాప్టెన్సీకి సంబంధించి కొన్ని థింగ్స్ హౌస్ మేట్స్ని తెచ్చుకోమని చెప్పారు. తర్వాత ఈరోజు ఎపిసోడ్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ని పెంచుకోండి, ఆట బాగా స్ట్రాటజీతో ఆడండి అని చెప్పి నాగార్జున గారు చెప్పడం జరిగింది. సో ప్రతి హౌస్ మేట్ కూడా ప్రామిస్ చేశారు, ఆట 100% చాలా బాగా ఆడతాము, so Bigg Boss title win అవుతాము అనేట్టుగా ఆడతామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా నాగార్జున గారికి ప్రామిస్ చేయడం జరిగింది. ఈ ఎపిసోడ్ నుంచి అయితే ప్రియా ఎలిమినేట్ అయ్యారు. సో ముందు ముందు ఎపిసోడ్లు ఏ విధంగా ఉంటాయి, ఎవరెవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరెవరు హౌస్లో ఉండి టైటిల్ విన్ అవుతారో వెయిట్ అండ్ సీ.